BCTU BC teachers association వారి తరఫున మన గౌరవ కమిషనర్ నరసింహారెడ్డి గారిని ఏదైతే 2008 డిఎస్సిలో 30% ఎఫెక్ట్ అయినటువంటి టీచర్ల అంశాన్ని సార్ దృష్టికి తీసుకుపోయేటటువంటి క్రమంలో రాష్ట్ర ప్రభుత్వము చాలా ప్రతిష్టాత్మకంగా తీసుకొని గతంలో ఏదైతే ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో రాసినటువంటి ఈ 2008 డిఎస్సి 30% డిఎడ్ అభ్యర్థుల యొక్క నియామకాల ద్వారా నష్టపోయినటువంటి ఏదైతే ఇప్పుడున్నటువంటి అందరు డిఎస్సి ఎఫెక్టెడ్ క్యాండిడేట్స్ మీ అందరి దృష్టిని ఈ విషయాన్ని ఆయన దృష్టికి తీసుకుపోయే క్రమంలో అప్పటికి మీరు యాజ్ పర్ 28 జీవోలో ఎట్లయితే మీరు నష్టపోయారో రాష్ట్ర ప్రభుత్వం పునఃపరిశీలించి మీ అందరికీ కూడా పోస్టింగ్ ఇచ్చేయమని క్లియర్ గా ఇన్స్ట్రక్షన్ ఇచ్చేశారు. బుర్ర వెంకటేశ్వర సారి కలిసినా, రాష్ట్ర ప్రభుత్వం గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ అన్నని కలిసినా వెరీ క్లియర్ గా వీళ్ళకి నష్టం వాటిల్లకూడదు, వీళ్ళకి ఆల్రెడీ పోస్టింగ్ ఇచ్చేయమని చెప్పేసి డైరెక్షన్ ఇచ్చి ఉన్నారు. ఇచ్చి ఉండేటటువంటి క్రమంలో గతంలో చేసినటువంటి డిఏల తప్పిదం, గతంలో ఏదైతే హర్రిబర్రిగా లీస్ట్ అవుట్ చేసి డిఎల్ పోస్ట్ లో ఎవరున్నారు అనేది తెలుసుకోకుండా అదే లీస్టుని ఇప్పటి వరకు కొనసాగిస్తూ జరిగినటువంటి తప్పిదాన్ని క్లియర్ గా ఇప్పుడున్నటువంటి డిఓ తెలుసుకోకుండా అదే లీస్టుని సేమ్ టు సేమ్ మక్కికి మక్కి అదే లిస్టుని వీళ్ళు అప్లోడ్ చేసేశారు. ఒకేసారి మీరందరూ కూడా భయాందోళన పడిపోయారు. అదేంటిది 30% ఎఫెక్టెడ్ ఎంప్లాయీస్ అంటే టీచర్స్ అంటే మరి ఎఫెక్ట్ అయిన వాళ్ళు కనబడాలి కానీ అసలు అన్ఎఫెక్టెడ్ క్యాండిడేట్స్ ఎట్లా ఉంటారు? అక్కడ చాలా క్లియర్ గా డిఓలు కూడా మనకు ఒక పత్రికా ప్రకటన కూడా ఇవ్వడం జరిగింది. ఎవరట సక్సెస్ కాని అభ్యర్థుల పేర్లు. సక్సెస్ కాని అభ్యర్థుల పేర్లు అంటే ఏంటిది? సక్సెస్ కాని అభ్యర్థుల పేర్లే ఉండాలి అందులో. కానీ సక్సెస్ అయిన అభ్యర్థుల పేర్లని పొందుపరచడం అనేది చాలా విడ్డూరం. ఆల్రెడీ వాళ్ళు 2009లో స్కూల్ అసిస్టెంట్లుగా నియామకాలు పొందేసి 15 సంవత్సరాలు ఉద్యోగాలు చేస్తా ఉన్నారు వాళ్ళు. మళ్ళీ వాళ్ళు ఎస్జిటిలో కూడా వాళ్ళు ఎగ్జామ్ రాసి అక్కడ కూడా సెలెక్ట్ అయి ఉన్నారు వాళ్ళు. మరి 2010లో 9లో వాళ్ళు స్కూల్ అసిస్టెంట్ అయ్యారు. మరి 10లో లిస్ట్ అవుట్ చేశారు. మరి అప్పుడైనా వాళ్ళు డ్యూయల్ గా యాజ్ పర్ జీవో 112, అదేవిధంగా 161, అదేవిధంగా 63 జీవో ప్రకారం క్లియర్ గా డ్యూయల్ పోస్ట్ లో నియామకాలు తీసుకున్నటువంటి వాళ్ళ అభ్యర్థుల్ని స్కూల్ అసిస్టెంట్ గా ఇంకా వాళ్ళు పోస్టింగ్ తీసుకుంటే ఎస్జిటి లిస్టు తీసేయాలని క్లియర్ గా ఉంది. అయినా కూడా ఇవన్నీ పట్టించుకోకుండా ఆ రోజు 2015లో 2010 ఎస్జిటి నియామకాలు ఎంత అన్యాయం అనేది చూస్తే ఉమ్మడి ఖమ్మం జిల్లాకు అయినటువంటి అన్యాయం, ఎస్పెషల్లీ ఏజెన్సీ ప్రాంతంలో సెలెక్ట్ అయినటువంటి ఎస్జిటి అభ్యర్థులకు అయినటువంటి నష్టం ఇవాళ నేను వింటా ఉంటే నా మనసు తలక్కుమంటోంది, బాధిస్తా ఉంది, బాధగా ఉంది. నిన్న వీళ్ళందరితో కూర్చొని మా ఇంట్లో సమావేశం అయినప్పుడు వీళ్ళ అసలు విషయం ఏంటిది, మీరు ఏ విధంగా మీరు బాధితులు అనేటటువంటి విషయాన్ని నిన్న కులంకషంగా వాళ్ళ దగ్గర నుంచి రిపోర్ట్ తీసుకునేటువంటి క్రమంలో అలా ఇంత పెద్ద తప్పిదము అప్పుడున్నటువంటి DO చేయబట్టి ఇవాళ దాదాపు 200 మంది రెగ్యులర్ ఉద్యోగాల్ని కోల్పోయారా అనేటటువంటి బాధ ఇవాళ మాకు కనిపిస్తా ఉంది. ఎన్ని ఉద్యోగాలు? 200 ఉద్యోగాలు. ఇవాళ వీళ్ళు కాంట్రాక్టు ఉద్యోగాల కోసం వచ్చే వాళ్ళు కాదు, వీళ్ళు రెగ్యులర్ ఉద్యోగాలు రావాల్సిన వాళ్ళు. ఇంకా ఘోరమైన విషయం ఏంటంటే ఆ ట్రివియల్ పోస్ట్ లో సెలెక్ట్ అయినటువంటి స్కూల్ అసిస్టెంట్ గా పడినటువంటి వాళ్ళ పేర్లు తొలగించకుండా అదే లిస్టును మళ్ళీ కొనసాగిస్తా ఉన్నారు. ఇది చాలా బాధాకరమైన విషయం. రాష్ట్ర ప్రభుత్వం దీని మీద చాలా మనకు అనుకూలంగా ఉంది. అధికారులు అక్కడ ఉన్న DO గారు చేసినటువంటి తప్పిదం what is what అని మనల్ని అడిగినా కూడా మనం క్లియర్ గా వాళ్ళకి చెప్పేవాళ్ళం మనం. కానీ చెప్పనీయకుండా వాళ్ళు ఇవాళ మనకు అన్యాయం చేసిన అప్లోడ్ అయిపోయింది, మనకు వచ్చేస్తున్నాయి, సిఆర్టీలు అయిపోతున్నాం. అరే లొల్లి ఏంది అసలు? సిఆర్టీ అవ్వడానికి ఇక్కడ అవకాశం ఏంటిది? 30% ఎఫెక్టెడ్ క్యాండిడేట్స్ ఎక్కడ ఉన్నారు? అందులో ఎఫెక్టెడ్ కాని ఎఫెక్టెడ్ అయినా చెప్పి చూపించడం ఏంటిది? కాబట్టి మేము ఇప్పుడు సార్ కలిసినాం. డిఎస్సి 2024 విషయంలో సీరియస్ గా వర్కౌట్ చేస్తున్నాం, షార్ట్అవుట్ చేస్తున్నాం. లక్ష్మణ్ గారు, కృష్ణుడు గారు, మీరు ఎట్టి పరిస్థితుల్లో ఈ నెల 14వ తారీఖు వరకు ఈ యొక్క ప్రక్రియ 2000 డిఎస్సి 2008 ప్రక్రియ ఇంకేం మేము ముట్టుకుందాం అనుకున్నాం. కానీ ఈ ఏదైతే 2024 డిఎస్సి ప్రక్రియని స్పీడప్ చేసే క్రమంలో 9వ తారీఖు నియామకాలు ఇచ్చేటటువంటి క్రమంలో మరి స్పీడప్ గా మేము అన్ని షార్ట్అవుట్ చేయాలి. కాబట్టి మేము మీ విషయాన్ని మేము ప్రస్తుతం పక్కకు పెట్టాము. 14వ తారీఖు లోపు అంటే 9 తర్వాత దీని మీద మీరు ఏదైతే చెప్పారో సింగిల్ పాయింట్, ఈ తెలంగాణలో ఒక జిల్లా ఒక రకంగా ఇంకో జిల్లాకు ఒక రకంగా కాకుండా సింగిల్ నామ్స్ తోటి మేము ఒక డైరెక్షన్ ఇస్తాము. ఆ డైరెక్షన్ ప్రకారం ఉద్యోగాలు వస్తాయి. మీరు ఎవరు కూడా అప్పుడు మాతో పాటు మన వెంకట్ కనసరి, అదేవిధంగా లక్ష్మణ్ ముఖ్య, అదేవిధంగా మల్లేశం గారు, పూర్ణ గారు, కరుణాకర్ గారు, అదేవిధంగా మన భాస్కర్, ఏడి భాస్కర్, వీళ్ళంతా కూడా ఉన్నారు.
భాస్కర్. భాస్కర్.
మేమేమంటున్నామంటే ఒక్క సింగిల్ పర్సన్ కూడా అన్యాయం కానీయము. ఇది ఓపెన్. నిన్న లింగయ్య సార్ ఏదో విషయంలో, ఏదో వర్క్ విషయంలో ఏదో అని ఉండొచ్చు, కానీ ఎట్టి పరిస్థితుల్లో ఎవ్వరు కూడా ఏ అధికారి కూడా మన హక్కుల్ని కాలరాసే హక్కు ప్రయత్నం చేస్తే ఊరుకునేది లేదు, ప్రసక్తే లేదు. కాబట్టి మేము చాలా క్లియర్ గా అనేది ఏంటంటే మీరు ఎఫెక్టెడ్ క్యాండిడేట్స్ 200 మందికి ఏజెన్సీలో ఉమ్మడి ఖమ్మం జిల్లాలో మనము నియామకాలు తీసుకోబోతున్నాము. ఇది నిజం. కాబట్టి ఇక్కడ ఎటువంటి డౌట్ మీరు రేజ్ చేయకండి. ఒకవేళ నిజంగానే మనకు అన్యాయం చేసే ప్రక్రియ అయితే జాక్టో తరపున, జాయింట్ యాక్షన్ కమిటీ తరపున ఖచ్చితంగా అన్నకు మేమిద్దరం ఒకసారి డిసైడ్ అయిన తర్వాత, మన సదానంద గౌడ్ అన్నని కలుపుకొని పోయిన తర్వాత ఇక ఆగే ముచ్చట్లేదు. మీకు జాక్టో కూడా మీకు మీ పక్షాన ఉంటది, TSTTF మీ పక్షాన ఉంటది, జాక్టో మీ పక్షాన ఉంటది. అవసరమైతే, ఎందుకంటే ఇది కులాలకు సంబంధించిన అంశం కూడా మనం పరిగణించాలి కాబట్టి ఆ రకంగా కులాలు కూడా రేపు మనకు తోడయ్యే అవకాశాలు ఉన్నాయి కాబట్టి అక్కడ దాకా తీసుకురారు. ఎందుకంటే రాష్ట్ర ప్రభుత్వం మనకు అనుకూలంగా ఉంది. రేవంత్ రెడ్డి గారు, గౌరవ ముఖ్యమంత్రి గారు చాలా అనుకూలంగా ఉన్నారు. అనుకూలంగా ఉండబట్టే మన బుర్ర వెంకటేశ్వర గారు చెప్పినప్పుడు, అరే ఇదేంది, దీని కటాఫ్ ఎక్కడిది, ఎవరు 30% ఎఫెక్ట్ అయ్యారో వాళ్ళందరికీ జాబ్లు ఇచ్చేయండి, మీరు వాళ్ళు వీళ్ళు కటాఫ్ లేవు ఈడ. 30% ఒకవేళ 1000 పోస్టులు 30% ఎంత? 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 300 మందికి ఇవ్వాలి. ఎంతమందికి ఇవ్వాలి? ఎఫెక్ట్ 30%, 30% వాళ్ళకి ఉద్యోగాలు ఇవ్వాలి. కాబట్టి మీరు ఈ రోజు ఏదైతే హైదరాబాద్ లో మారుమూల భద్రాచలం, మారుమూల వాజేడు, మారుమూల చెర్ల, మారుమూల దుమ్ముగూడెం, మారుమూల వెంకటాపురం, మారుమూల ములుగు, ఇన్ని కిలోమీటర్లు దాటి ఈడి దాకా వచ్చారంటే మీ శ్రమ వృధా కాదు. ఇది నగ్న సత్యం. మీరు ఎటువంటి ఆందోళనలో, భయాల్లో ఉండకండి మనస్ఫూర్తిగా చెప్తా ఉన్నాం. ఇప్పుడు మన కృష్ణుడన్న బీసీటీయు మాట్లాడాల్సిందిగా మనవి.